Chennai Super Kings captain Ruturaj Gaikwad బ్యాటింగ్కు ఆ జట్టు మాజీ కెప్టెన్, దిగ్గజ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని ఫిదా అయిపోయాడు. అయితే జరిగిన విషయం ఏంటంటే, ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా ఆదివారం సాయంత్రం జరిగిన మ్యాచ్లో ముంబై అలాగే చెన్నై జట్లు తలపడ్డాయి. ఇక రుతురాజ్ గైక్వాడ్ నలభై బంతుల్లో ఐదు ఫోర్లు, ఐదు సిక్స్లతో అరవై తొమ్మిది పరుగులతో అద్భుతమైన హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. అయితే ఇక ప్రత్యర్థి జట్ట ఆ జట్ట అనేది మర్చిపోతే ప్రతి ఒక్కరూ కూడా అతని ఆటను మెచ్చుకున్నారు. అయితే ఆకాష్ మధ్వాల్ బౌలింగ్లో రుతురాజ్ గైక్వాడ్ కొట్టిన సిక్సర్కు ధోని ఫిదా అయిపోయాడు. డ్రెస్సింగ్ రూమ్ నుంచి ధోని ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ టీవీ కెమెరాల్లో అద్భుతంగా చిక్కాయి. వారే వాహ్ అంటూ ధోని తన హావభావాలు పలికించాడు. నిజ నిజానికి చాలా తక్కువ సందర్భాలలో ధోని ఇలాంటి ఒక ఎపిక్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటాడు. అలాంటి సందర్భాలలో ఈరోజు రుతురాజ్ గైక్వాడ్కి సంబంధించి కూడా ఈ ఎక్స్ప్రెషన్ సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. కేవలం ఒక సిక్స్కి మాత్రమే కాదు, తను కొట్టిన ప్రతి బౌండరీకి కూడా ధోని ఏదో ఒక రకమైన పాజిటివ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి రుతురాజ్ను ఎంకరేజ్ చేస్తున్నాడు. అయితే కెప్టెన్గా రుతురాజ్ గెలవాలి అని చెప్పేసి ఈ రకంగా ధోని ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు. ఆకాష్ మధ్వాల్ వేసిన పదిహేనో ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ ఐదో బంతిని Akash Madhwal outside outside half stump దిశగా వేయగా స్టెప్ అవుట్ అయిన గైక్వాడ్ ఓవర్ డీప్ పాయింట్ దిశగా స్లైస్ షాట్స్తో సిక్సర్ రాబట్టాడు. అయితే అది చూసి ధోని వారే వా అంటూ అలాగా సూపర్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూనే ఉన్నాడు.